యేసు ప్రభు కొన్నిసార్లు మీరు చూసుంటే కొన్ని మిరకల్స్, కొన్ని విశేషాలు ఆయన అందరి ముందు చేస్తారు, అందరి ముందు చెప్తారు, కొన్ని ఏకాంతంలో చేస్తారు. ఎప్పుడైతే మీ జీవితంలో కూడా ఎవరైతే జనాలు, మీ యొక్క స్నేహితులు, మీ యొక్క బంధుమిత్రులు ఎప్పుడైతే మన ఈ జీవితం నుంచి వెళ్ళిపోతున్నారని మీరు అనుకుంటున్నారో, బాధపడుతున్న సమయంలో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మీ జీవితంలోకి అడుగు పెట్టారు. ఆయన మీ యొక్క ఇంట్లోకి అడుగు పెడుతున్నారు. అనవసరమైన వాళ్ళందరినీ, అవసరం లేని వాళ్ళందరినీ ఆయన తొలగిచ్చేస్తున్నారు, బయటికి పంపించేస్తున్నారు. ఇప్పుడు మీరు కూర్చొని దాని గురించి బాధపడద్దు. ఎవరైతే మీ దగ్గర ఉన్నారో ఆ నలుగురు, ఆ ఐదుగురు, ఎవరైతే ఆ ఇద్దరో ముగ్గురు ఎవరైతే మీతో ఉన్నారో వాళ్ళే మీకు అవసరమేమో, వారి యొక్క ప్రార్థనలే మీకు అవసరమేమో. ఎవరైతే మిమ్మల్ని చూసి నవ్వుతారో, ఏడుస్తారో, ఏం జరగదని చెప్తున్నారో వాళ్ళందరినీ దేవుడు మీ జీవితాల నుంచి బయటికి పంపించేస్తున్నారు. ఎవరైతే మీకు అవసరమో, ఎవరైతే మీకు కావాలో, ఎవరైతే మిమ్మల్ని బలపరుస్తారో, ఎవరైతే మీ యొక్క ప్రార్థనతో పాటు వాళ్ళ ప్రార్థన కూడా జత కలిపి మీతో ప్రార్థిస్తారో వాళ్ళని దేవుడు ఆయనతో పాటు మీ జీవితాల్లోకి తీసుకురాబోతున్నారు.